నియోజకవర్గ పరిధి నలభైవ డివిజన్ పరిధిలోని పొట్టి శ్రీరాములు బొమ్మ కొండదిబ్బ ములాపేట తదితర ప్రాంతాల్లో నారాయణ బాబుశుట్టి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని జనసందోహం నడుమ అట్టహాసంగా నిర్వహించారు డివిజన్ కు విచ్చేసిన ఆయనకు టీడీపీ శ్రేణులు అభిమానులు స్థానికులు ఘన స్వాగతం పలికారు ఇంటింటికి వెళ్లి ప్రజలను పలకరించి కరపత్రాలను పంపిణీ చేశారు సైకిల్ గుర్తు కోటేసి టీడీపీ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఈ నెల పదహారున విడుదల చేసిన ఎన్నికల నియమావళిని అందరూ పాటించాల్సిన అవసరం ఉందని తెలిపారు గతంలో వచ్చిన సమయంలో ఈ ప్రాంతం పూర్తిగా మునిగిపోవడంతో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగు రోజులు ఇక్కడే ఉండి సహాయక చర్యలు చేపట్టారని అదే విధంగా తాను సైతం నిత్యం పర్యవేక్షణలో ఉండి ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేశామని తెలిపారు నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదని తాను మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధిని చూసి నెల్లూరు ప్రజలు ఓటేసి గెలిపించాలని కోరారు ఎలక్షన్ నోటిఫికేషన్ ఆ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ స్టార్ట్ అయింది పదహారవ తేదీ నుంచి అధికారులు కానీ మేము కానీ యాక్చువల్గా ఏదైతే కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఉందో దాన్ని పాటించక తప్పదు అయితే ఈరోజు ఇప్పుడే యాక్చువల్గా నాని గారు చెప్పారు రెండు వేల పదిహేనులో వర్షాలు వచ్చినాయి వర్షాలు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఈ ఏరియా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫుల్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా వర్షాలు వచ్చినాయి ఆ రోజు పడవల్లో యాక్చువల్లీ ఇదంతా తిరగడం జరిగింది మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు రోజులు ఇక్కడ ఉండే తటగా నెల్లూరులో రిక్వెస్ట్ చేశాం ఆయన దగ్గరుండి పర్యవేక్షించాడు నేనైతే పదిహేను రోజులు నెల్లూరు నుంచి కదలకుండా అన్నీ చేశాం అయితే వర్షం అంటే ఒకేసారి హెవీ రైన్ మనకు ఈ స్వర్ణాలచేరు పై భాగాన కొండలు పట్టడం వల్ల ఆ వాటర్ అంతా యాక్చువల్గా రావటం వల్ల అది ఓవర్ఫ్లో అయిపోయింది అయితే దానికి సొల్యూషన్ చిన్న సొల్యూషన్ ఆ రోజు అధికారులందరినీ కూర్చొని పెట్టి మాట్లాడా ఫ్యూచర్లో ఎలాంటి జరిగితే ఫ్యూచర్లో ఇలాంటి జరిగినప్పుడు ఇలా ఎళ్ళ మీద నీళ్లు రాగడం అంటే ఏం చేయాలో వాళ్ళందరితో కూర్చొని సిఈతో ఈఈతో డిఈలతో ఏఈలతో కూర్చొని చర్చిస్తే ఒకటే ఒకటే అన్నారు సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ కెనాల్ మీద పంటలు లేవు దీన్ని క్లోజ్ చేసి అక్కడ పోయే దగ్గర ఓపెన్ చేస్తాం ఓవర్ఫ్లో అయినప్పుడు అటు నుంచి పెన్నాకి వెళ్ళిపోతాయని చెప్పారు వెంటనే చేయమని అధికారులు చేశాను వెంటనే చేశారు చిన్న సొల్యూషన్ చిన్న ఆలోచన చిన్న ఐడియా దాంతో మళ్ళీ ఇంతవరకు రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఈ ఏరియాకి నీరు రాల ఇలా ఆ రోజు పరిపాలన మేము సాగించాం మేము ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలకి ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చేయటం జరిగింది ఈరోజు అందుకనే ప్రజలు ఎక్కడికి పోయినా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటున్నారంటే సార్ మీరు ఆ రోజు రెండు వేల పదిహేనులో దగ్గరుండి చేశారు ఆ తర్వాత నేను ఒక చుక్క నీరు లేదు ఎన్నోసార్లు వర్షాలు వచ్చినాయి తుఫాన్లు వచ్చినాయి ఇలా యాక్చువల్గా పరిపాలన చేయటం జరిగింది నెల్లూరులో డెవలప్మెంట్ అంటారా మీకు అందరూ తెలుసు నేను ఎప్పుడు ముందు చెప్పలా చేసిన తర్వాత మాట్లాడా నేను మాటల మనుషులు కాదు ఇప్పుడు కొందరు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు వాళ్ళు వచ్చి నేను అది చేస్తా ఇచ్చేస్తా అని చెప్తున్నారు నేను మీ ఊరి మనిషిని నేను నెల్లూరు మనిషిని నేను అది చేస్తా ఇచ్చే ఎందుకు చేయలేదు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఐదు సంవత్సరాల పరిపాలన నెంబర్ టూ ఆయన ఎంపీ గారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు ఆయన నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో నెంబర్ టూ ఎందుకు డెవలప్ చేయలేదు ఐదు సంవత్సరాలు ఎందుకు అండర్గ్రౌండ్ స్వీవరేజ్ కంప్లీట్ చేసి దోమలని నెల్లూరు నగరం ఎందుకు చేయలేదు సంగం బ్యారేజ్ నుంచి అన్ని కోట్లతో తెస్తే ఎందుకు దాన్ని కంప్లీట్ చేయలేదు అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎందుకు పూర్తి చేయలేదు సెకండ్ ఫేజు అదేవిధంగా ఎన్నో వర్క్స్ టేకప్ చేసాం అన్నా క్యాంటీన్స్ ఎందుకు వదిలేస్తారు చెప్పండి చక్కగా పేదలు పోన్ చేసేది పేదల నిరుపేదలు ఉదయాన్నే వర్క్స్ పోయేవాళ్ళు కూలీ నాలికి పోయేవాళ్ళు ఇంట్లో వంట చేసుకొని బాక్సులో పెట్టుకొని పోవటం అనే దాంతో అన్నా క్యాంటీస్ పెట్టాము అన్నా క్యాంటీస్ ఎవరు పెట్టాము పేదలు నిరుపేదలకి కూలీవాళ్ళు రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు వాటి కోసం పెట్టాం ఎందుకు దాన్ని మూసేసారు చెప్పానండి డెవలప్మెంట్ ఎందుకు అంతకుముందు చేయలేదు ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆ పార్కులు నేను చేసినా తర్వాత అక్కడ పట్టించుకోవాలా ఎందుకు అట్లా మెయింటైన్ చేయలేదు చెప్పానండి నేను నెల్లూరు వాడిని అది చేస్తాను ఇచ్చేస్తాను ఏదో వాట్సాప్లో పెడుతున్నారు ఎందుకు ఐదు సంవత్సరాలు చేయలేదు నెల్లూరు వాడే నేమ రెండు వేల పద్నాలుగు కంటెస్ట్ చేయాలా ఎవరిని ఓట్లు అడగల ఒక్కరిని ఓటు అడగకుండా కంటెస్ట్ చేయకుండా నేను నెల్లూరుకు సేవ చేశాను నెల్లూరులో పుట్టి పెరిగినందుకు అది పుట్టి పెరిగినందుకు సేవ చేసి తర్వాత ఓటు అడగాల అంతేగాని నేను పిల్లలు పుట్టి పెరిగాను నాకు వేయండి నేను అది చేస్తా ఇచ్చేస్తా అనేది కాదు నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు తర్వాత నేను చక్కగా ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ సివరేజ్ దోమలే నగరం చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో రాబోయే ముప్పై సంవత్సరాలకి నెల్లూరు సిటీ జనాభా ఎంత పెరుగుతుందో నెల్లూరు యాభై నాలుగు డివిజన్ ఇంట్లూడింగ్ రూరల్ ఎంత పెరుగుతుందో దానికి తగ్గట్టుగా వాటర్ లైన్స్ సంఘ మ్యారేజ్ని చేసాం అది పూర్తి ఆ రెండింటికి పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసాం హట్కో లోన్ హట్కో లోన్ ఆ హట్కో లోన్ కూడా ఫస్ట్ మున్సిపల్ కార్పొరేషన్ కట్టేదిగా చేసాం తర్వాత ఆ బర్డను నెల్లూరు ప్రజల మీద పడుతుందని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను సార్ నెల్లూరు ప్రజలకి కట్టే శక్తి లేదు నెల్లూరు ప్రజలు కట్టాలంటే ట్యాక్స్లు పెంచాలా ట్యాక్సులు పెంచితే ప్రజల మీద బడ్డలు పడుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే తీర్చేటట్టుగా చేయండి అంటే అప్పటికప్పుడు క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేసాం రాష్ట్ర ప్రభుత్వమే కట్టేటట్టుగా రాష్ట్ర బడ్జెట్లో పెట్టించమన్న ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి కేబినెట్లో పెట్టించి అప్రూవ్ చేయించా రాష్ట్ర బడ్జెట్లో ఏదటిగా రాష్ట్ర బడ్జెట్లో ఎందుకు చేసుకోలేదు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ చేసేటప్పుడు దాని బడ్జెట్ ఇవ్వాలా అది వాళ్ళ డ్యూటీ నేను చేయించా కేబినెట్లో అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను వీళ్ళు కళ్ళపల్లి మాటలు చెప్తున్నారు కళ్ళబల్లి మాటలు క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజల మీద బర్ధన పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్లో చేసేదిగా కానీ ఎస్ఎంఎస్లు ఇస్తున్నారంట కాబట్టి అది నమ్మవద్దు ఒకటేనండి నీ మాటలు చెప్పే వ్యక్తిని కాదు నాదంతా చేతలే మీకు అందరికీ తెలుసు నలభై మూడు వేలు ఇళ్ళు కట్టమని నన్ను ఎవరు అడగల నెల్లు పుట్టి పెరిగినందుకు చేశా ఓటు అడగడానే చేశా ఏ పని చేసినా రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా గెలవలేదు తెలుగుదేశం పార్టీకి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా చేశారు మంత్రిగా వచ్చిన ఆపర్చునిటీని నెల్లూరు ప్రజలకు కూడా ఉపయోగించాలా రాష్ట్రానికే కాదు అమరావతి రాజధానికే కాదు నెల్లూరు ప్రజలకు కూడా నెల్లూరు యాభై నాలుగు డివిజన్ ప్రజలకు చేయాలని చేశా కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటుగా అడుగుతున్నా మిమ్మల్ని ఈరోజు నేను ముందుకు చోటు అడుగుతుండ ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా ఈరోజు నాకు ఇంకా నైతిక బాధ్యత ఇంకా బాధ్యత పెరిగింది మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా చే చూపిస్తాను థ్యాంక్ యూ